హనుమాన్ జయంతి సందర్భంగా నిజామాబాద్ నగరంలోని నడిబొడ్డున వెలిసిన గోల్ హనుమాన్తో పాటు ఈ గోల్ హనుమాన్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఈరోజు చేసేటటువంటి కార్యక్రమాలు ఏంటి, పూర్తి వివరాలు మనం ఈవో గారిని అడిగి తెలుసుకుందాం. సార్, హనుమాన్ జయంతి సందర్భంగా ఈ గోల్ హనుమాన్ మనం ఎలాంటి కార్యక్రమాలు ఈరోజు చేపట్టబోతున్నాం? అసలు ఈ గోల్ హనుమాన్ యొక్క ప్రత్యేకత ఏంటి? ఎన్ని సంవత్సరాల క్రితం ఈ హనుమాన్ దేవాలయం ఇక్కడ వెలిసింది?
జై హనుమాన్. ఇందూరు పట్టణం నందు నడి పొద్దున గల శ్రీ గోల్ హనుమాన్ దేవాలయం. ఈ దేవాలయము అతి ప్రాచీనమైన పురాతనమైన ఆలయం. ఈ ఆలయము స్వయంభూ దేవస్థానంగా ఆలయ చరిత్ర చెబుతున్నది. కాబట్టి ఈ ఆలయం నందు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఉత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నాము. ఈ ఉత్సవంలో భాగంగా నిన్న ఉదయం అంకురార్పణ, ధ్వజారోహణ కార్యక్రమం, నేడు ఉదయం అభిషేకము, సింధూర పూజ, తదనంతరము డోలారోహణ కార్యక్రమము, మధ్యాహ్నము ఇప్పుడు 11 గంటలకు అన్నదాన కార్యక్రమము కలదు. ఈ కార్యక్రమం నందు సుమారు 5 నుండి 10,000 మంది భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నాము. ఏర్పాట్లలో భాగంగా విద్యుత్ దీపాలంకరణ, పూలాలంకరణ, పుష్పాలంకరణ, లేదా అన్నదాన కార్యక్రమంకు భక్తులు సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నిర్వహణకు గాను పాత్రికేయులు, మీడియా మిత్రులు, పోలీస్ శాఖ వారు, మా అర్చక స్వాములు, సిబ్బంది సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమం నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం. దర్శించుకుని అన్నప్రసాదం తీసుకుని ఆ స్వామివారి కొలిచితే బంగారం లాంటి ఈ యొక్క ఆలయం నందు దర్శించుకోగలరని మనవి చేస్తున్నాం.